Sai Bharati కథా మంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. గోవర్ధన్ గారికి పెద్ద యాక్సిడెంట్ అయ్యి ఒళ్ళంతా కట్లతో, తల మీద కట్లతో హాస్పిటల్లో బెడ్పై పడుకున్నాడు. వాళ్ళ ఆవిడ తాయారు డాక్టర్ గారు వచ్చి పరీక్షించిన తర్వాత పెద్ద కేకు గోవర్ధన్ గారి బెడ్ పైన పెట్టి క్యాండిల్ వెలిగించి ఓ పెద్ద పైపిచ్చి ఏది ఉఫ్ అనండి అంది. అంతే, డాక్టర్ గారు విస్తుపోయారు. విస్తుపోరా మరి, అసలే చావు తప్పి కన్నులొట్టపోయిన గోవర్ధన్ గారిని జాగ్రత్తగా చూసుకోక ఈ పుట్టినరోజు కేకు కటింగ్లేంటమ్మా, అసలు మీ ఆయన ఊపిరే తీసుకోలేకపోతుంటే ఉఫ్ అనమంటావేంటమ్మా తాయారు, అలా ఉఫ్ ఉఫ్ అంటే ఊపిరే పోద్దో ఏమిటో ఆలోచించుకోండి మరి. ఏమయ్యా, రైల్వే స్టేషన్కి ఎంత తీసుకుంటావు అని అడిగింది పంకజం ఆటోవాలని. వంద అవుతుంది మేడం అన్నాడు ఆటోవాలా. నాతో పాటు మావారు వస్తే అంది అనుమానంగా. ఒక్కరొచ్చినా ఇద్దరొచ్చినా ఒకటే ఛార్జీ మేడం అన్నాడు ఆటోవాలా. వెంటనే పంకజం, చూసారా నేనంటే మీరు ఫీల్ అవుతున్నారు, మీకు విలువ లేదండి అంటే విన్నారు కాదు అంది చేతులు తిప్పుతూ. పంకజం గారు, ఆయన ఉంటేనే మీకు విలువండి, పద్దాక మీకు విలువ లేదు విలువ లేదు అనబాకండి, అర్థం చేసుకుందురు. ఓ పెగ్గు మీద పెగ్గు పెగ్గు మీద పెగ్గు వేస్తున్నాడు గోపాలరావు. మండిపోయింది భ్రమరాంబకు. అంతే, మూలనున్న గొడుగుచ్చుకొని సంగతి తేలుద్దామని వెళ్ళింది. మందు బాగా తలకెక్కిన గోపాలరావు భ్రమరాంబ అవతారం చూసి, నీకు తెలియందేముంది భ్రమరం, ఏడి మర్చిపోయినా మండు మాత్రం తప్పక వేసుకో అన్నాడు కదా డాక్టరు అన్నాడు. అంతే, గొడుగు పట్టుకొని మందంటే డాక్టర్ గారు ఇచ్చింది, ఈ నిషా మందు కాదు అంటూ దబిడి దిబిడేసుకుంది భ్రమరం. ముగ్గుల పోటీలో జోరు జోరుగా చుక్కలు పెట్టి ముగ్గులేస్తున్నారు ఆడవాళ్ళంతా. పాపం కనకం చేతిలో ముగ్గు చిప్ప జారి చిందరవందరయింది. ఇంకా చేసేది లేక గమ్మునుంది. పోటీ అయిపోగానే కనకానికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, మోడర్న్ ముగ్గు అని. అందరూ ఎలా వేశారంటే ఎలా వేశారని ప్రశ్నల వర్షం కురిపించగానే ముగ్గు చిప్ప నేల మీద పడింగ్, మోడర్న్ ముగ్గు కమింగ్ అని తెలుగు ఇంగ్లీష్లో చెప్పి ప్రైజ్ అందుకొని కిసుక్కుని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. మరి మహిళామణులంతా రెడీనా మోడర్న్ ముగ్గులు వేయడానికి? ప్రైజులు మాత్రం నన్ను అడక్కండి బాబోయ్. తీర్థయాత్రల నుంచి తిరిగి వచ్చిన సుమతి పక్కింటి పంకజాన్ని పలకరించి, అయ్యో వదిన, నే విన్నది నిజమేనా, అన్నయ్య గారు పోయారటగా అంది. ఏం చెప్పను వదిన, జీవితం ఇలా తగలడింది, అసలు ఎలా జరిగింది వదిన అనగానే, తలకి దెబ్బ తగిలి జ్ఞాపక శక్తి పోయింది వదినా అంది. దానికే పోయారా అంది అనుమానంగా సుమతి. కాదే, సినిమాలో చూపించినట్టు కర్రతో తల మీద రెండోసారి కొడితే జ్ఞాపక శక్తి మళ్ళీ వస్తుందని కొట్టానే అంటూ వా అంది. పంకజం గారు, మీరు అమాయకులు, తెలివైన వారో పిచ్చివారో అర్థం కావడం లేదండి బాబు. ఆ సినిమాల్లో సీరియళ్ళు చూసి ఇలాంటి పనులు చేసి అనవసరంగా బంగారం లాంటి భర్తని గోడకెక్కించారు కదండి బాబు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకుల్ని భగవాన్ గారు, వర్చస్వి గారు, వినోద్ గారు రాసిన కార్టూన్ జోకులను నేను తీసుకొని దానికి ఇంకొంచెం హాస్యాన్ని జోడించి నేను ఇలా నా గొంతుకుతో చెప్పడం జరిగింది. ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా మరింత ముందుకి ఈ వీడియో వెళ్ళే అవకాశం ఉంది. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.